భగవంతుడికి ఆకలి లేదు, నిద్ర లేదు. అది ఉంటే ఆయన మనిషే, అవి లేవు కాబట్టి దేవుడు. కాబట్టి అక్కడ ఆయన ఆల్రైట్, చాలా మంచి పని చేశావు, నువ్వు నిజంగా ఈ దీన్ని తెలుసుకున్నావు, సృష్టి నియమాలను తెలుసుకున్నావు, నువ్వు నిజమైనటువంటి తెలివైన వాడి, ఓకే తీసుకో అంటాడు. అది ఆ అక్నాలెడ్జ్మెంట్ అయిన తర్వాత తీసుకోవడం అనే దాన్ని ప్రసాదం అంటాం. అక్నాలెడ్జ్మెంట్ చేసిన తర్వాత అదే తినుబండారాన్ని తింటే దాన్ని ప్రసాదం అంటాం. ఇది రెండు ప్రాసెస్ లేకపోతే తిండే అంటాం. అక్కడ రిఫార్మ్ అయిపోతుంది, అక్కడ తిండి ప్రసాదంగా మారిపోతుంది. ఎప్పుడు? సమర్పణ చేస్తే. భగవంతుడికి సమర్పణ అంటే మనం భగవంతుడు అని ఇచ్చినామని అక్నాలెడ్జ్మెంట్ చేసినప్పుడు అది నిజమైనటువంటి ప్రసాదానికి ఉండేది ఒక అర్థం. ఇప్పుడు భగవంతుడు మనం చేసిన ఫలితాలకి ఆయన ఇస్తున్నాడు కాబట్టి అక్కడ పార్షియాలిటీ లేదు. మనం అనుకుంటాం భగవంతుడికి నేను చాలా సార్లు శివుడు భక్తులైతే శివ ఆలయంకి వెళ్ళి నేను చాలాసార్లు అభిషేకం చేశాను, బెల్లపత్రాలు ఇచ్చాను, బంగారు బెల్లపత్రాలు ఇచ్చాను, కాబట్టి నేను ఆయనకి ఎక్కువ భక్తి భక్తుల్లో ఉత్తముడుగా అనుకుంటున్నాను అని ఈయన అనుకుంటాడు. కానీ ఆయన రికార్డ్, ఆయన సర్టిఫికేట్ ఇవ్వలే అనుకుంటాం మనం కదా. అలా అయినప్పుడు ఇవ్వలేని వాడికి ఏం పరిస్థితి? అలాంటప్పుడు దేవుడికి పార్షియాలిటీ ఉన్నట్టే కదా. దేవుడికి ఎప్పుడు పార్షియాలిటీ లేదు, అందరినీ సమానంగా చూస్తాడు. మరి భగవంతుడు పెట్టిన నియమానుసారం అన్నీ జరుగుతాయి. ఏ పని చేస్తే ఆ ఫలితానికి ఈ ఫలితం వస్తుందని నియమాలు ఉన్నాయి, ఆ నియమానుసారం జరుగుతుంది. అంతకు మించి ఏం జరుగుతుంది? మరి అలాంటప్పుడు దేవుణ్ణి నేను ఎందుకు పూజించాలి, ప్రార్థించాలి? ఇప్పుడు దేవుడు మనిషి దగ్గరికి వెళ్ళి ఏదో మాయ మాటలు చెప్తానా కొంత ఇస్తాడు. మరి దేవుడి దగ్గర నిజం మాటలు చెప్పిన ఇవ్వకపోతే అసలు మనకి దేవుడు ఎందుకు అన్నప్పుడు, దేవుడు ఉన్నాడు, నువ్వు చేసిన ఫలితానికి ఎక్కడైనా వస్తుంది అనేది ఉంటే నువ్వు ఎప్పుడు మంచిని చేస్తావు, డిసప్పాయింట్ అవ్వవు లైఫ్లో. దాన్ని ఆత్మబలం అంటాం. ఆత్మబలం అలాంటి స్థితిలోనే వస్తుంది, అలాంటి ఆలోచనలో వస్తుంది. నేను చేస్తున్నాను, ఎవ్వరు చూడట్లేదే కాబట్టి నేను చేయను అని అంటే ఫలితం రాదు రాదు అనే కదా అక్కడ నిర్ణయం. అలా కాదు, దేవుడి జ్యూరిస్డిక్షన్లో నువ్వు చీకట్లో చేసినా, ఒంటరిగా చేసినా, ఎవరు చూడకున్నప్పుడు చేసినా, అందరూ తిడుతున్నా నువ్వు మంచి చేసినా నీ రికార్డులో నీ అకౌంట్లో అది పడుతూ ఉంటుంది. అది దేవుడు.
అది యూనివర్సల్ లా, దాన్ని ఋతం అంటాం. అందుకోసం దేవుడు కావాలి మనకు. మనుషులైతే తారుమారు చేస్తారు, రాజులు తారుమారు చేస్తారు, పోలీసులు తారుమారు చేస్తారు, జడ్జిలు తారుమారు చేస్తారు, అందరూ తారుమారు చేస్తారు. దేవుడు తారుమారు చేయడు. అందుకు దేవుడు కావాలి. మనం దేవుని సన్నిధిలో దేవునితో జీవించడం అనేది అంటే ఇవన్నీ బెనిఫిట్స్ ఉన్నాయి మనకు. అందుకు దేవుడు కావాలి.